మేము సపోర్ట్. విద్యార్థులకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యల మీద మేము పోరాట పోరాటాలకి ఎనీ టైం కూడా మేము సిద్ధంగా ఉంటాం. గత ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్లు ఉన్నాయో స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్స్, ఆ ప్రభుత్వం మీద కూడా విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగించినాయి. ఆ సందర్భంగా అప్పుడున్న ప్రభుత్వం కూడా కొన్ని వేసిన పరిస్థితి ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అధికారంలోకి వచ్చింది. అనేక హామీలు ఇచ్చి కూడా విద్యారంగానికి బడ్జెట్ కూడా కొద్ది కూడా కేటాయించకపోవడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ ఏవైతే ఉన్నాయో పదివేల మూడు వందల కోట్లు పెండింగ్లు ఉన్నాయి. నిన్న సీఎం రేవంత్ రెడ్డి తొమ్మిది వందల కోట్లు మేము విడుదల చేస్తామని చెప్పిండు. దాంట్లో ఆరు వందల కోట్లు కూడా ఈ మూడు రోజులనే విడుదల చేస్తామని చెప్పిండు. గతంలో కూడా దసరాకి ఆరు వందల కోట్లు, దీపావళికి ఆరు వందల కోట్లు భర్తీ చేస్తామని చెప్పి విడుదల చేస్తామన్న రేవంత్ రెడ్డి గారు ఆ మాట కూడా నిలబెట్టుకోలేదు. ఇప్పటికైనా విద్యార్థుల మీద మీకు నిజమైన ప్రేమ ఉంటే తక్షణమే తొమ్మిది వందల కోట్లు ఏవైతే మీరు హామీ ఇచ్చారో వాటిని విడుదల చేసి అప్పుడు మీరు విజిలెన్స్ దాడులు ఏవైతే చేస్తారో దాని మీద దాడులు చేయండి. మేము కాదనట్లే. మేము గతంలో విద్యార్థి సంఘాలు కూడా విజిలెన్స్ దాడులు చేయండి అంటే మీరు ఎందుకు ఎందుకు చేయలేదని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంటే ప్రైవేట్ యాజమాన్యాలు బంధు పిలుపునిస్తే వాళ్ళు అక్కడికి వచ్చి సమ్మెలు చేస్తే వాళ్ళకి మీరు భయాందోళన కలిగిస్తున్నారు, బెదిరింపులు చేస్తారు. ఇలాంటి బెదిరింపులకి ఖమ్మం జిల్లాలో ఉన్న విద్యార్థి సంఘాలు కావచ్చు, ప్రైవేట్ యాజమాన్యాలు కావచ్చు, ఏవి భయపడవు. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకొని విద్యార్థులకు న్యాయం చేసేలాగా స్కాలర్షిప్లు, ఫీజులు విడుదల చేయాలి. ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకుంటున్న ఇంటర్మీడియట్, డిగ్రీ వాళ్ళకు కూడా ఇంతవరకు స్కాలర్షిప్లు పడలే. ప్రైవేటు వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళకి వేస్తారు. మరి ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకున్న విద్యార్థులకు ఎందుకు వేయట్లేదని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా వారిని అడుగుతున్నాం. వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా, పీడిఎస్గా మేము వారికి తెలియజేస్తాం.